హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్, మీరైతే బాగున్నారా? మీరు బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే కాదు, ఈరోజు
హలో హాయ్ ఫ్రెండ్స్, మా భార్య ఈరోజు వంట చేస్తుంది. అందరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో చూస్తారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేస్తలేరు.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే కొంచెం నిన్నటిది దోశ పిండి ఉంది, అది ఎవరికి సరిపోదని మళ్ళీ కొంచెం ఇంట్లో బియ్యం పిండి యాడ్ చేసిన, కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు, సాల్ట్ అంతే. ఇది కొంచెం పునుగుల లేక వేద్దామని, ఒక్కరికైతే వస్తుంది, మళ్ళీ కనుమలు అందరు చూస్తారని ఇంకా ఇదైతే వేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే వేద్దాం. నాకైతే వేయడం రాదు, ఇదే ఫస్ట్ టైం నేను నేర్చుకుంటున్నా, చూద్దాం ఎట్లా వస్తుందో. కొంచెం మైదాపిండి వేస్తే బాగుండు కానీ వేయలేదు, మైదాపిండి అంత గుర్తుకు రాలేదు. ఒకటేసారి ఇంకా సరిపోదని ఒకటేసారి కలిపేసిన. ఒక 10 మినిట్స్ కావాలి ఫ్రెండ్స్, అదైతే గోల్డ్ కలర్ వచ్చేంత వరకు కావాలి, ఇంకా అయితే కాలేదు. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే మంచిగా ఉంటుంది. ఇంకా కొంచెం పచ్చిగానే ఉంది. ఓకే ఫ్రెండ్స్, అలా ఉడుకుతుంది, ఇంకొంచెం ఉడకాలి, ఇంకొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అది అట్లనే ఉండాలి, గోల్డ్ కలర్. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే అయినా తీద్దాము. ఇంకో మళ్ళీ ఒకసారి వేయాలి కదా, తీసేద్దాం. ఇవి అయితే పునుగుల లెక్క వస్తలేవు, ఎట్లా వస్తున్నాయంటే ఆలు బజ్జి ఉంటుంది కదా, సేమ్ అదే మోడల్లో వస్తుంది. ఎట్లా ఒకట తినడం ముఖ్యం.
తెలుగులో వస్తుందా?
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మళ్ళీ కొంచెం వేగనిద్దాం. నైట్ అయితే వీడియో పెట్టినాము, చికెన్ కర్రీ చేసింది పెట్టినాము. నైట్ అయితే వీడియో పెట్టినాము, చికెన్ కర్రీ వీడియో పెట్టినాం కదా. అదేమైందంటే మైక్ ఛార్జింగ్ లేకుండా మేము ఛార్జింగ్ ఉందని అట్లనే పెట్టుకొని అట్లనే చేసిన. కానీ దాన్ని అప్లోడ్ చేసినాక యూట్యూబ్లో పెట్టినాక అది వాయిస్ వస్తలేదు. ఏమైందా అని చూస్తే మైక్ ఛార్జింగ్ అయిపోయింది. అందుకని అది వాయిస్ వినపడలేదు ఫ్రెండ్స్. మేము మాట్లాడినాం కానీ అది వాయిస్ అయితే వినపడలేదు. నైట్ వీడియోనే బాగున్నది. అది ఛార్జింగ్ అయిపోయిందని మేము అస్సలు అనుకోలేదు, ఉంది కదా అని మేము అనుకున్నాం. కానీ అది పొద్దున చూస్తే తెలిసింది ఛార్జింగ్ అయిపోయిందని. లక్కీ ఏం చేస్తున్నావు లక్కీ? ఫ్రెండ్స్ మళ్ళీ అయితే ఇది ఇంకొక రౌండ్ వేద్దాం. మా దిక్కైతే పొద్దుగాల పెట్టుకున్నాం ఫ్రెండ్స్, వర్షం అయితే ఇంకా తగ్గట్లేదు, ముసురు వస్తూనే ఉంది వస్తూనే ఉంది. నైట్ 12 గంటలకు స్టార్ట్ అయింది వాన, పొద్దున్న దగ్గర వచ్చింది, మళ్ళీ పొద్దుగాల స్టార్ట్ అయింది, ఇంతవరకు తగ్గుతలేదు, వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది వాననైతే. ఈ వానకనే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇవైతే ఏం లేదు కానీ కొంచెం దోశ పిండి ఉంది, అది సరిపోదని మళ్ళీ ఇది మళ్ళీ అందులో కొంచెం బియ్యం పిండి కలిపి ఈ టైం అందరికి వస్తుందని చేస్తున్నా. మీ సైడ్ అయితే వాన వస్తుందో లేదో నాకైతే కామెంట్స్ అసలు కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. కామెంట్ చేయండి, లైక్ చేయండి అందరూ.
ఎవ్వరు లైకే కొడతలేరు, సబ్స్క్రైబ్ చేస్తలేరు. వీడియో చూసిన మహిళ వాళ్ళ అక్క వాళ్ళకి అందరికి చెప్పినా సబ్స్క్రైబ్ చేస్తలేరు అక్క వాళ్ళందరూ.
జర చేయండి ఫ్రెండ్స్, ఎవరు చూసినా పర్లేదు కానీ మీ వీడియోకి లైక్ మాత్రం చేయండి ఫ్రెండ్స్ అందరూ. రేపైతే వేరే ప్లేస్ పోతామన్నాం కదా, ఒకవేళ పోతాము, ఒకవేళ కరెంట్ అయితే పోయింది ఫ్రెండ్స్ ఈ మబ్బులో. మళ్ళీ ఇంకొక ఫోన్ లైట్ చేసి మళ్ళీ చేస్తున్నా. కరెంట్ అయితే వాడు ఏ టైంలో తీసేది తెలియదు, ఏ టైంలో చేసేది తెలియదు ఫ్రెండ్స్. ఏం కరెంట్ ఏమో.
స్టార్ట్ చేసి.